ఓం శ్రీ మాత్రే నమః. మనము వారాహి నవరాత్రులలో 6వ రోజు అయితే జరుపుకుంటున్నాం కదండి. అలానే ఈరోజు మంగళవారం కూడా వచ్చింది. మనము సాయంత్రము లలితా సహస్రనామం చదవడం చాలా మంచిది. ఎందుకంటే లలితాదేవి యొక్క అహము అనే శక్తే శ్రీ వారాహిదేవి. వారాహిదేవిని పూజించడం వలన మనలోని అహం అనేది తొలగిపోతుంది, మనలోని నెగిటివ్ ఎనర్జీ అనేది తొలగుతుందండి. అలానే లలితా సహస్రనామం ఈరోజు చేయడము చాలా మంచిది. అలానే రోజు ప్రతినిత్యము వారాహి ద్వాదశ నామావళి చదవడం కూడా చాలా మంచిదండి. ఈ వారాహి నవరాత్రులే కాకుండా తర్వాత కూడా రోజు వారాహి ద్వాదశ నామావళి చదవడం వలన అమ్మవారు మనకి రక్షగా ఉంటారండి. ఈ వారాహి ద్వాదశ నామావళి నేను షార్ట్ రూపంలో అందించి ఉన్నాను. ఎవరైనా రాని వాళ్ళు ఆ షార్ట్ని చూసి మీరు కూడా నేర్చుకుని అమ్మవారి కృపకు పాత్రులు కండి. అలానే మన వీడియోలో మీ పూజా విశేషాలు కానీ ఎక్స్పీరియన్స్లు కానీ షేర్ చేసుకోవాలి అనుకునే వాళ్ళు కామెంట్ చేయండి.